నమస్తే దోస్తులు, అయితే మేము ఏడికి పోతున్నాం అంటే బోటింగ్ వెళ్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పడం మర్చిపోయినా, ఏడికి పోయినా అంటే Rajahmundry పోయినా. సో ఎందుకు వెళ్ళినంటే ఫ్రెండ్ గాని చెల్లి మ్యారేజ్ ఉండే, సో అందుకోసం అని చెప్పేసి Rajahmundry అయితే వెళ్ళినాము. సో నార్మల్ గా స్నానం చేద్దామని చెప్పేసి ఇట్లా చెరువు దగ్గరికి అయితే వెళ్ళినాము. చెరువు అంటే మనకు ఎగ్జాక్ట్లీ దాని పేరు తెలియదు, బట్ ఇట్లా ఫ్యామిలీతో కలిసి అక్కడికి వెళ్ళినాము. సో అక్కడ ఉన్న అన్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ వచ్చిర్రు, మేము కూడా వచ్చినాం కదా, సో ఫస్ట్ టైం బోటింగ్ చేస్తున్నాం అని చెప్పేసి ఆయనతోటి బార్గింగ్ అయితే చేస్తారు. కానీ మేము చాలా అంటే చాలా పెద్ద తప్పు చేసినాం. జస్ట్ అది చేపల కోసం పట్టే బోటు, బట్ మేము ఏంటంటే మాకు లైఫ్ జాకెట్ లేవు, ఏం లేవు, చాలా అంటే చాలా భయమైంది. అట్లనో ఇట్లనో రేట్ అయితే మాట్లాడుకున్నారు అన్న వాళ్ళు. రేట్ మాట్లాడుకొని మేము అందరం ఒక్కొక్కరం ఒక్కొక్కరం ఎక్కుదామని ప్రయత్నిస్తున్నాం, కానీ బస్సు భయం అవుతుంది. ఎందుకు భయం అవుతుంది అంటే ఇలాంటి బోట్ ఎప్పుడు ఎక్కలేము, అండ్ లైఫ్ జాకెట్ లేకుండా ఎక్కడం అంటే అది కూడా సాహసమే. సో అన్న వాళ్ళు అయితే కౌంటింగ్ చేసుకుంటారు. అంటే మేము ఎగ్జాక్ట్లీ ఎయిట్ మెంబర్స్ ఉన్నాము, బట్ ఎక్కువ పోతే దానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఎయిట్ మెంబర్స్ కి ఫోర్ హండ్రెడ్ అడిగారు. బట్ అన్న వాళ్ళు అయితే త్రీ హండ్రెడ్ అని చెప్పారు. సో అన్న వాళ్ళు కూడా లోకలే, అందుకోసమే తక్కువ ప్రైస్లో అయితే తీసుకొని వెళ్ళిపోతుండ్రు.
బోటు మీద అలాగే ఈ కుర్రాళ్ళు పాపం ఎలా వచ్చారు కదా, ఎలా బయట వాళ్ళం కాదు, నలుగురు వాళ్ళ నువ్వు ఎలా పొందులో అనుకుంటున్నావు? రా రా మార్కెట్ అంతే. సరే
ఎలాగస్ రండి ఎక్కేసారనుకో మీరు అంటే మీకు.
ఎక్కడ
అరే పోయి తీసుకురావచ్చు కదా బా, వాడు ఒక్కడు తీసుకొస్తుండగో. ఏంది బా ఇటు చూసినావా, నాకు అప్ప చెప్పిండు, అప్ప చెప్పిండట బా నాకు. ఇందులో వెళ్ళాలండి మీరు.
ఎక్కడికే ఊపుకుంటూ వస్తున్నా?
యాడికి వస్తున్నావు? హాయ్ చెప్. గుడ్. ఇక్కడ బోట్ ఉందా? బోట్ దీని బోట్ ఎంత బాబా? ఇక ఇది ఉందా? దీంట్లో వెళ్దామని చెప్పి ప్లానింగ్ చేస్తున్నారు, బట్ భయం అవుతున్నది. ఫస్ట్ టైం ఎక్కుతున్నాం అన్నమాట. అందరం ఎక్కడికి ట్రై చేస్తున్నాం.
అవి ఉన్నాను ఇక్కడనే బ్యాగ్.
నేను ఉంటాను, నేను ఉంటాను.
ఆరతి కూడా వద్దు.
ఫస్ట్ టైం బోటింగ్ అన్నమాట.
మొత్తం అన్ని బ్యాలెన్స్ అంతా పక్కన కూర్చోవాలి కరెక్ట్గా.
నేను ఎక్కువలా ఉన్నా కాబట్టి ఇక్కడ కూర్చుంటా.
హాయ్ ఎలా
మధ్యలో అలా కూర్చోండి కరెక్ట్గా.
నేను కొంచెం వెయిట్ ఉన్నా కదా, ఎడ కూర్చోాలి నాకు కొంచెం చెప్తే కూర్చుంటా.
ఏం పర్లేదా?
అన్న ఒకరైతే ఒక ఇటు కూర్చుంటే సరిపోద్ది.
ఏ రా రమ్య.
అంతే.
ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి అన్న ఇటు కూర్చోండి, ఇటు కూర్చో.
ఎటు కూర్చోాలా?
ఏం పర్లేదు, మీరు అడ్డే అడ్డే ఊగకూడదు.
అరే
నేను ఎక్కడ కూర్చుంటా అయితే
కూర్చోరు, కూర్చో.
వద్దు, సెంటర్లో కూర్చోాలి వచ్చి
చిన్న చిన్న నువ్వు ఆ బల మీద నువ్వు అక్కడ కూర్చో, ఇద్దరు కూర్చో, అలా కూర్చో, అది అలా కూర్చో, అంతే.
అందుకోసం అంటున్నా,
మీరు ఎక్కడ పోతే వెనక్కి వెళ్తే బాగుంటుంది.
కొద్దిగా
ఏ నువ్వు మిడిలో కూర్చోరా. కరెక్ట్ అయింది.
భయం అవుతుంది ఫస్ట్ అయితే.
నేను వెనక
ఫస్ట్ టైం, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. బాగా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, First experience.
ఇలి ఇలి ఇలి.
ఇక్కడ మా నాన్న కూర్చుంటా, నాన్న కూర్చుంటా కదా.
అది చిన్నపిల్లల దగ్గర ఎంతమంది ఉన్నారు ముగ్గురండి?
మా కాక డ్రైవర్, మా కాక.
ఇద్దరా ఇద్దరా ముగ్గురా ఉంటా?
ముగ్గురు
మరి బ్యాటింగ్ కార్డు ఎవరు ఉంటున్నారు?
బాబాయ్ మా వాడు ఉంటాడు.
సో ముందే మీ ఎక్కిరారు సార్ మీరు చాలాసార్లు, మీరు మీరు కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్.
మీరు కదలకపోతే అలాగే ఉంటుంది. మెడలో మీరు ఎటు వెళ్తే అటు వెళ్తే తప్ప మీరు కదలకుండా కూర్చుని అలాగే ఉంటుంది. ఒక గతుకు గొప్పు రోడ్డు ఉంటుంది కానీ అలా కూడా
ఓ ఇక్కడ రమ్మని చెప్పు, నువ్వు వీడికి రారా. అందుకోసం బక్కకు గమ్మంట నా లెక్క. భయం అవుతుంది అందరికి.
మీరు అలా కదలకుండా అలాగా కదలకుండా దిగి వచ్చేస్తాం వెళ్తారు.
అవసరమా ఇలా డైప్తోని
అందులోకి వెళ్తే ఏముండదు.
రైట్,
వీడియో తీరా రే.
యూట్యూబ్లో పెడతాను, యూట్యూబ్లో చూస్తాను దీంట్లో. మెల్ల మూవ్ అయిపోతుంది.
ఈడొకడు. అరే చేయి ఒప్పకుండా ఒక దగ్గర పెట్టింది అది.
అయ్యి చెయ్యికి దానికి సంబంధం ఏముందిరా? అరే
నువ్వు అల్లుపోయి ఓపే, నువ్వు అల్లుపోయి లోపల లోపల అల్లుపో.
ఎందుకు
ఆటోలో ఎలా కూర్చుంటావు అలా కూర్చుంటావు.
సో స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఎక్స్పీరియన్స్ బాగుంది.
వద్దు దాగదు.
స్టంట్ చేయకు. అరే నువ్వు కూర్చోనా, మళ్ళీ స్టంట్ చేయకు, ఆయన కూర్చో అంటుండు.
ఒక్కొక్కరి ఫేస్లో ఎట్లా భయం ఉందంటే మళ్ళీ ఏమన్నా కాగాలని చెప్పి భయంతో జస్ట్ ఏదో స్మైల్ అంటే స్మైల్ ఇస్తారు, కానీ లోపల మాత్రం మస్తు భయం ఉంది అందరికి. ఇవన్నీ పక్కన పెడితే బ్యాక్ సైడ్ ఉన్న స్టంట్లు ఏబట్టే అన్న.
అది మెయిన్ బండిది లోతు చాలా లోతు,
అవునంట
ఎవడేం చేయలేడు, మళ్ళీ సేఫ్టీ కూడా లేదు.
ఫ్రెండ్స్, నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇలాంటి సాహసం ఓవర్ చేయకండి. ఎందుకంటే మనం ఎంజాయ్మెంట్ కోసం ఆ వాటర్లో సాహసం చేయొద్దు, ఎందుకంటే చాలా రిస్క్. నిజం చెప్పాలంటే మా ఎంజాయ్మెంట్ కోసం పోయినాం, కానీ ఒక్కసారి అక్కడ ఉన్న సిచ్యువేషన్లో ఏదన్నా ప్రమాదం జరిగిందనుకో ఒక్కసారి ఆలోచించండి. అంటే అక్కడ ప్రమాదం ఏం జరగలే, బట్ మా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాం, భయమైంది అంతే. కానీ నిజం చెప్పాలంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, కానీ మస్తు అంటే మస్తు అనిపించింది మా దోస్తులకు, మాకైతే మస్తు క్రేజీ అనుకో. అరే ఊపక ఆయన లేస్తున్నాడు వెనక, మా ఆయన లేవగల ఆయన కాలు.
ఊరు ముందే ఊరు ముందే పోపొద్దు.
సో దగ్గరికి అయితే వచ్చేసినాం.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఓకే అంటేనే అప్పుడు దిగాలి, ఎందుకంటే ఓకే
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ బాగుంది, ఎందుకంటే మేము ఇది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి కొంచెం మంచిగా అనిపించింది మాకైతే.
చాలా మళ్ళీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మోటార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పైకెక్కదు, మెట్లు ఎక్కేద్ది.
సో ఇదన్నమాట. సో మెల్లగా వెళ్తుంది, స్టాప్ చేసిండు సగం దూరంకి వెళ్ళగా.
ఇది ఆటో కాదు, గేర్లు మార్చుకుంటాను దానికి.
అజ్జు అజ్జు
భయం అవుతుంది అసలు.
నాకైతే చాలా భయం వేసింది.
ఎవరు ఊగుతారు అసలు? అన్నా నువ్వు ఊగకన్నా, నువ్వు
ఆపండ్రు శంకర్ కాదు, శంకర్ గాడు,
భయం వేస్తుంది నాకు.
చాలా భయం వేసింది.
శంకర్ గాడు ఎలా ఉన్నాడు?
సో భయం అయింది అందరికి,
లేదు
చూడండి,
భయం అయింది, ఇక్కడ ఉన్న అందరూ భయం అయిపోయింది.
ఇందులో ఇందులో
ఏది కానంత వరకు చాలా మంచిదే, కానీ పొరపాటు ఏదైనా మా దగ్గర ఈత లేదు.
ఎందుకంటే ఎవరు ఎక్కలేము కాబట్టి ఇది ఫస్ట్
కాదు, ఏం భయపడలేదు, అందరూ భయపడ్డారు.
భయం అయింది అందరికి.
ఎవరు మరి కాదు, ఆపండ్రు.
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ భయపడ్డాం, భయపడ్డాం, అందరం భయపడ్డాం. అరే అక్కడిక్కడ అవుతుంది ఇదిగో.
ఊతు జాగ్రత్త జాగ్రత్త.
ఏ పర్లే పర్లే.
అరే ఈడికి వచ్చిన తర్వాత ఊగుతుంది ఇది మొత్తం. ఆ? అచ్చా,
ఏమొచ్చింది?
మరి మనం వచ్చాం కదా,
ఓకే ఓకే.
శ్యామ్గా
దాని గురించి అన్నం తగ్గకూడదు మరి. అది అలాగే మూవ్ అవుతుంది.
మోయ అలాంటి సేఫ్టీ జాకెట్లు బోల్డ్ మంది వేసుకొని చచ్చారు మోయ అన్నాడు. దేవుడు కొనుక్కుంటే ఏం కాదు. భయాస్
అరే ఇదేమో అర్థమైతే కానీ నిజంగానే భయమైంది.
నీకే డబ్బులు ఇస్తా.
ఎక్స్పీరియన్స్ సో దిగుతున్నాం. రైట్,
నువ్వు చెప్పేసావా మా డాడీకి?
అందరికి భయమైంది, ఎందుకంటే అందరు ఫస్ట్ టైం ఎక్కారు. ఈడైతే సూర్యాడు నెత్తి ఖరాబ్ చేసిండు.
అరే చెయ్యమంటారా బాబు?
ఎక్కడికి?
బా ఎట్లుంది మా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
నిజంగా ఫ్రెండ్స్, మిడిల్ వరకు బాగానే ఉంది. మిడిల్ పోయినాక నోట్ల నుంచి మాట రాదు.
దగ్గర ఇక్కడ చిల్ చిల్ బ్రో, నువ్వు చిల్ అంటే చిల్ ఉంది కానీ భయమైంది, ఎందుకంటే తెలియదు కదా సిచ్యువేషన్ ఏంది ఏం కదా అని.
చిల్ చిల్
బతికి భయం.
బతికామండి.
వాటర్
అలా పడేసి చూడండి ఒకసారి.